S3TV న్యూస్కు స్వాగతం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పంట పొలాలు తీవ్ర నష్టం. విజయనగరం జిల్లా దత్తరాజేరి మండలం గడసాం గ్రామంలో శనివారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్లు, చెరువుగట్లు తెగిపోయాయి. దీంతో పంట పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. వారి నాట్లు కొట్టుకుపోయాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల చేపట్టిన రోడ్లు నిర్మాణ పనుల్లో బ్రిడ్జి నిర్మాణం వెడల్పు తక్కువగా చేయడంతో నీరు రోడ్లపై నుంచి గట్లపై నుంచి ప్రవహిస్తుందని అన్నారు. రోడ్ల నిర్మాణ పనులు సరిగ్గా చేసి సమస్యను పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు. ఈ సమస్యని మజ్జి మహేష్ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
చెప్పు, పంట పొలాలు మునిగిపోయినాయని చెప్పు.
అయ్యా, దత్తరాజేరి మండలం, విజయనగరం జిల్లా. అయ్యా, ఇక్కడ రైతులు ఎప్పటి నుండో చెప్తున్నారు, ఇక్కడ రోడ్డు కొత్తగానే వేశారు. 2 సంవత్సరాలు బట్టి చెప్తున్నారు. 2 సంవత్సరాలు బట్టి చెప్తున్నారు, నాలుగు కానాలు వేయండి, ఫ్లోటింగ్ లాగదని. ఇప్పుడు రైతులు పంట పండించుకోవడానికి ఎంత దమ్ములన్నీ చేసిన తర్వాత ఈ కానా లాగలని చెప్పినా మీరు వినలేదు. చెప్పినా వినలేదు. చూడండి ఒకసారి, ఒకసారి ఇటు పక్క చూడండి, ఎలాగొచ్చేసింది రోడ్డు మీదకి. మొత్తం రైతు పంట పొలాలు మొత్తం పొంగొట్టేసాయి, పంట పొలాలు కూడా ముంచేసాయి. అధికారులకి, అలాగే కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము విన్నపం చేస్తున్నాం. మరొక రెండు కానాలు వేస్తే ఈ రోడ్డు మీదకి ఫ్లోటింగ్ మొత్తం ఎంత కొట్టకంట ఉంటుందని దయచేసి రైతులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. మా పంట పొలాలు ఎంత పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా పంట పొలాలు పోతున్నాయి అనేసి వర్షంతో కూడా వచ్చి ఉన్నారు రైతులు. బెంగతోటి, బాధతోటి డబ్బులు అంతా మదుపు పెట్టేసాము, మాకేటి ఇలాగ జరిగిపోయిందని బాధతోటి మీకు అందరికీ విన్నపించుకుంటున్నాం. గడసాం గ్రామంలోనే ఏం జరిగినా పెడుతున్నాం, మీకు కొద్దిగా రెస్పాండ్ అవుతారని మేము కోరుకుంటున్నాం. ఈ మరో రెండు కానాలు వేయాలని కోరుకుంటున్నాం కలెక్టర్ గారికి. రోడ్డు కూడా చూడండి, రోడ్డు కూడా వచ్చేసింది, రోడ్డు కూడా తవ్వేసింది. ఒకసారి చూపించండి.